Hello everyone, welcome to srinighasa. మేము పిల్లల్ని అప్పుడప్పుడు మాకు దగ్గరలో ఉన్న వైల్డ్ లైఫ్ రెఫ్యూజీ సెంటర్స్కి తీసుకెళ్తూ ఉంటాము. జనాలు కాస్త తక్కువగా ఉంటారు, ప్రకృతి ఒడిలో ఉన్నట్టుంటుంది, ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలకి ప్రకృతితో అనుబంధం పెరుగుతూ ఉంటుంది. రకరకాల పక్షులు వస్తూ ఉంటాయి. కుటుంబంతో గడిపే సమయము దొరుకుతుంది. చక్కగా అందరం కలిసి రకరకాల పక్షులని చూస్తూ ఉంటాము. వాతావరణం బాగుండి అన్నీ అనుకూలించినప్పుడు మైగ్రేషన్ సీజన్లో పక్షులు వలసల సమయంలో అప్పుడప్పుడు మా చుట్టుపక్కల బ్రేక్స్ తీసుకుంటూ ఉంటాయి. ఆ సమయంలో కూడా పిల్లల్ని అప్పుడప్పుడు తీసుకుని వెళ్తూ ఉంటాం, వాతావరణం అది అన్నీ అనుకూలించినప్పుడు. మీరు కూడా పిల్లల్ని తీసుకుని మీకు దగ్గరలో ఉన్న వైల్డ్ లైఫ్ రెఫ్యూజీ సెంటర్స్కి వెళ్ళి పిల్లలకి ప్రకృతితో అనుబంధాన్ని పెంచండి. ఆంధ్రాలో ఉన్న వాళ్ళకైతే ఆంధ్రప్రదేశ్ టూరిజం వాళ్ళ వెబ్సైట్లో వన్యప్రాణుల అభయారణ్యాల వివరాలన్నీ పూర్తిగా ఉన్నాయి. సాధారణంగా వలసకు వచ్చే పక్షులని అక్టోబర్ మార్చి మధ్యలో అయితే చూడవచ్చు. మీరు చక్కగా వివరాలు సేకరించి పిల్లల్ని తీసుకుని వెళ్ళి చూపించండి. ఏమాత్రం కుదిరినా తప్పకుండా పిల్లలకి సమయం కేటాయించి తీసుకువెళ్ళి చూపించండి. అలాగే మీ చుట్టుపక్కల ఒక వేప చెట్టు ఉన్నా, మామిడి చెట్టు ఉన్నా ఉదయం పూట కానీ సాయంత్రం పూట కానీ అలా మేడ ఎక్కి చూస్తే చిన్ని చిన్ని రకరకాల రంగురంగుల పిట్టలు కనిపిస్తూ ఉంటాయి. వాటిని చూడండి. వీలైతే కెమెరాలో బంధించండి. గూగుల్ లెన్స్తో ఆ పిట్ట యొక్క వివరాలు మీరు తెలుసుకోండి, పిల్లలకి చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ కొట్టండి, సరదాగా ఒక కామెంట్ పెట్టండి. ఛానల్కి ఇప్పటిదాకా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక వీడియోతో. Have a great day. Bye.